ఆనంద ఒక చెక్ తీసుకొని శరణ్య దగ్గరకు వస్తుంది. అమ్మ శరణ్య, ప్రతి సంవత్సరం ట్రస్ట్ వాళ్ళకి మనకు చేతనైనంతలో ఎంతో కొంత డబ్బు ఇస్తూ ఉంటాము. ప్రతి సంవత్సరం ఇచ్చినట్టుగానే ఈ సంవత్సరం కూడా ఇవ్వాలనుకుంటున్నాము. కానీ ఈ సంవత్సరం నీ చేతుల మీదుగా ట్రస్ట్ వాళ్ళకి చెక్కు ఇవ్వాలని అనుకుంటున్నాము. కాసేపట్లో ట్రస్ట్ వాళ్ళు వస్తారు. అప్పుడు ఈ చెక్కుని నీ చేతులతో వాళ్ళకి ఇవ్వమ్మా అని ఆనంద చెప్తూ ఉంటుంది. రెండు లక్షల చెక్కును శరణ్యకి ఇస్తూ ఉంటుంది. ఇదంతా కూడా దూరం నుంచి అనన్య చూస్తూ ఉంటుంది. ఆనంద భైరవి ఇచ్చిన చెక్కును శరణ్య తీసుకువెళ్ళి రూమ్లో పెట్టుకుంటుంది. ఇక అప్పుడు అనన్య మెల్లగా శరణ్య రూమ్లోకి వెళ్తుంది. అప్పుడు అనన్య శరణ్యను మాటల్లో పెట్టేసి ఆనంద ఇచ్చిన చెక్కును లేపేసి ఆ చెక్కు ప్లేస్లో వంద రూపాయల నోటు పెడుతుంది. ఇక దీనంతటినీ శరణ్య గమనించదు. ఇక మరోవైపు ట్రస్ట్ వాళ్ళు వస్తారు. అప్పుడు ఆనంద శరణ్య శరణ్య ఆ చెక్కు తీసుకురామ్మా అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. ఇక శరణ్య చెక్కు తీసుకువెళ్ళి ట్రస్ట్ వాళ్ళకి ఇస్తుంది. Thanks ఆనంద భైరవి గారు, మీ మేలు ఎప్పటికీ మేము మర్చిపోము అని ట్రస్ట్ వాళ్ళు చెప్తూ ఉంటారు. ఒకసారి కవర్ ఓపెన్ చేసి చూసుకోండి అని ఆనంద చెప్తూ ఉంటే ట్రస్ట్ వాళ్ళు కవర్ ఓపెన్ చేసి చూస్తారు. అందులో వంద రూపాయల నోటు ఉంటుంది. వంద రూపాయల నోటును చూసి కుటుంబ సభ్యులంతా కూడా షాక్ అవుతారు. ట్రస్ట్ వాళ్ళ ముందు ఆనంద పరువు పోయినట్టు అవుతుంది. ఇక అప్పుడు ఆనంద కోపంగా శరణ్య, ఏంటి నేను నీకు ఇందాక కవర్లో రెండు లక్షల చెక్కు పెట్టి ఇచ్చాను, నువ్వేంటి వంద రూపాయల నోటు తీసుకొచ్చావు అని అను అడుగుతూ ఉంటుంది. ఏమో అత్తయ్య గారు, నాకు తెలీదు, మీరు ఇచ్చిన కవర్ని తీసుకెళ్ళి నా రూమ్లో పెట్టాను, ఇప్పుడు మళ్ళీ తీసుకొచ్చి ఆ కవర్ని ట్రస్ట్ వాళ్ళకి ఇచ్చాను అంతే అని శరణ్య చెప్తూ చెప్పగానే అప్పుడు ఆనంద నీ రూమ్లోకి ఎవరైనా వచ్చారా అని అడుగుతూ ఉంటే అప్పుడు అనన్య ఒక్క ఒక్కతే వచ్చింది కదా అని శరణ్య ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే అనన్య కూడా నేను దొరికిపోతానా ఏంటి అని టెన్షన్ పడుతూ ఉంటుంది.